ఫ్రెండ్స్ మీరు చూస్తున్నది కోదాడ్ షీప్ మార్కెట్లో గొర్రెలు ఈ గొర్రెలు చాలా బిగ్ బిగ్గెస్ట్ గోడ్స్ ఇవి దీని ప్రైజ్ వచ్చేసి ఒక ప్రైజ్ ఒక గొర్రె ప్రైస్ చెప్తున్నారు దాదాపుగా ముప్పై వేలు ప్రైస్ చెప్తున్నారు దీని లైవ్ వెయిట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫార్టీ వస్తుంది షీప్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ కోడ్స్ అయినా చాలా బాగున్నాయి నా దా సంవత్సరం వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుంది చూడవచ్చు